ఏర్గట్ల మండల కేంద్రంలోని రైతు వేదిక భవనంలో విత్తనాలు, పురుగు మందుల డీలర్లతో వ్యవసాయ శాఖ అధికారులు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా భీమ్గల్ డివిజన్ వ్యవసాయ సంచాలకులు మల్లయ్య పాల్గొని మాట్లాడారు. అధికృత షాపుల, విత్తనాల షాపుల డీలర్లు వ్యాపార లావాదేవీలు నిర్వహించడంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు వివరించారు. దుకాణంలో లైసెన్సులు కనిపించేటట్లు ప్రదర్శించాలని, అలాగే దుకాణం వివరాలు, door number, licence number, stock వివరాలు కనిపించే విధంగా బోర్డులు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు. డీలర్లు రైతులకు విత్తనాలు అమ్మినప్పుడు ఆ వివరాలను సేల్స్ రిజిస్టర్ నందు నమోదు చేయాలని సూచించారు. లేనిచో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. రైతులకు విత్తన ఎరువుల, పురుగు మందులకు తప్పనిసరిగా రసీదులు ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి అబ్దుల్ మాలిక్, ఏఈఓలు స్నేహ, సాయి సచిన్, పిఎసిఎస్ సిఇఓలు, అధికృత డీలర్లు పాల్గొన్నారు.
డీలర్లు సంబంధిత మండల వ్యవసాయ అధికారి రోజువారీగా వచ్చి మీ సేల్స్ రిజిస్టర్ని తనిఖీ చేస్తారు. సేల్స్ రిజిస్టర్లు ఏముంటుందంటే serial number, name of the farmer రాసుకోండి.
రాసుకోండి, రాసుకోండి సార్, రాసుకోండి.
ఉంటే పెన్ను పేపర్ ఉంటే రాసుకోండి, లేకపోతే మీకు మేము వాట్సాప్లో కూడా గ్రూప్లో పెడతాము.
గ్రూప్లో పెడతాం.
సేల్స్ రిజిస్టర్లు ఏముంటుందంటే serial number, name of the farmer, father name, village, mandal, ఆ రైతు మొబైల్ నెంబరు, తర్వాత ఏం పంట వేసిండు, ఏ ఏ పంట మీరు ఆయనకు విక్రయించారు, వెరైటీ ఏంది, ఎన్ని బస్తాలు ఇచ్చారు.
సార్, అది ఓన్లీ సీడ్కి కదా, పెస్టిసైడ్కి సంబంధం లేదు.
ఆ సీడ్కే, పెస్టిసైడ్కి ఏం సంబంధం లేదు.
పెస్టిసైడ్కి సంబంధం లేదు.
ముందైతే సీడ్కి వచ్చింది, తర్వాత పెస్టిసైడ్ కూడా వస్తుంది తెలియదు, కానీ ముందుకైతే సీడ్కి వచ్చింది.
అందరికి అర్థమైందా సార్? సార్ చెప్పింది?
అర్థమైందా? సేల్స్ రిజిస్టర్ ఇప్పుడు మనకి ఎన్ని రిజిస్టర్లు ఉన్నాయి? స్టాక్ రిజిస్టర్ ఒకటి ఉంటుంది సీడ్కి, బిల్ బుక్ ఒకటి ఉంటుంది. స్టాక్ రిజిస్టర్ ఖచ్చితంగా ఏవో గారితో స్టాక్ సర్టిఫికేషన్ చేసుకోవాలి. ప్రతి బిల్లు, ఇప్పుడు మీకు పది బిల్ బుక్లు ఉన్నాయనుకో, పది బిల్ బుక్లు కూడా.